జూలై 7న ఎంఆర్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఎంఆర్పీఎస్ పర్కాల మండల ఇన్ఛార్జ్ అంకిల్ల రాజు అన్నారు. ఈ మేరకు ఆయన ఆధ్వర్యంలో పర్కాల మండల కేంద్రంలోని అమరధామంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ కందుకూరి సోమన్న, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బండారి సురేందర్, మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు గద్దల సుకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల పోరాట ఫలితంగానే వర్గీకరణ సాధించుకోవడం జరిగిందన్నారు. మాదిగ జాతి కోసమే కాకుండా సమాజంలో ఉన్న అన్ని వర్గాల పేద ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఫలితాలను సాధించిన ఘనత మందకృష్ణ మాదిగకు దక్కుతుందన్నారు. ప్రతి గ్రామంలో ఎంఆర్పీఎస్ జెండా గద్దెలను నిర్మించి జూలై 7న జరిగే ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు.
నా పేరు కందుకూరి సోమన్న మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి హన్మకొండ జిల్లా ఇన్ఛార్జిని. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలకు ఇన్ఛార్జీలుగా రావడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ 3 దశాబ్దాల పోరాటం, ఎంతోమంది అమరవీరుల ప్రాణ త్యాగాల మూలంగా ఏర్పడినటువంటి ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్లో సుప్రీంకోర్టు ద్వారా సాధించిన తర్వాత జూలై 7వ తారీఖు నాడు గ్రామ గ్రామాన జెండావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి ప్రతి గ్రామం, ప్రతి మండలం మరి నూతన జెండావిష్కరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే హన్మకొండ జిల్లాలోని ప్రతి మండలం, ప్రతి గ్రామాన్ని మరి కేంద్రంగా చేసుకొని మరి జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జూలై 7వ తారీఖు నాడు మన జాతికి ఆత్మగౌరవం ఇచ్చినటువంటి ఎంఆర్పిఎస్ జెండాను ప్రతి గ్రామంలో ఘనంగా నిర్వహించాలని, ఎస్సీ వర్గీకరణ అనంతరం కృష్ణమాదిగ గారు తీసుకున్నటువంటి రాజకీయ పోరాటంలో మాదిగ, మాదిగ ఉపకులాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
గద్దల సుకుమార్ మాదిగ, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు, హనుమకొండ జిల్లా. మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగలు 30 సంవత్సరాలుగా చేసిన ఎస్సీల వర్గీకరణ ఉద్యమం ఫలించి 31వ సంవత్సరంలో విజయవంతమైన సందర్భంగా ఈ 31వ సంవత్సరాన్ని ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా గ్రామ గ్రామాన విజయవంతం చేయడం కోసం గ్రామాలలో నూతన గ్రామ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు జూలై 7వ తారీఖున ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి జెండా ఆవిష్కరణలు చేసి మాదిగలు ఈ పొందిన విజయాన్ని తెలిసేలాగున ఆ రోజు ఘనంగా నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ, ఏదైతే మాదిగలు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో చేసిన పోరాటం విజయవంతమైన సందర్భంగా ఈ విజయవంతానికి కారణమైన సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు మేము కృతజ్ఞతలు తెలపడం కోసం జూలై 7వ తారీఖున మాకు సహకరించిన ప్రతి ఒక్క ఏ కులం కానీ మతం కానీ చూడకుండా అన్ని వర్గాల ప్రజలను ఆ జూలై 7వ తారీఖు ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొనేలా చేసి వారిని ఆహ్వానించి వారి కృతజ్ఞతగా శాలువలతో వారికి సన్మానం చేసి కృతజ్ఞతగా తెలుపుతామని చెప్పి తెలియజేసుకుంటూ, నా పేరు గద్దల సుకుమార్ మాదిగ, ఎంఆర్పిఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు.
గత 30 సంవత్సరాల నుండి అల్పెరుగని సుదీర్ఘ పోరాటం ఏకైక లక్ష్యం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణే లక్ష్యంగా 3 దశాబ్దాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తూ సమాజం కోసం, సమాజంలో ఉన్న సామాజిక అంశాలపైన ప్రతి అంశాలు సమాజానికి అందించే విధంగా, ప్రతి కులానికి ప్రతి వర్గానికి చెందే విధంగా సామాజిక అంశాలపైన 3 దశాబ్దాలుగా సుదీర్ఘ పోరాటం చేసి సాధించుకున్న చరిత్ర ఎంఆర్పిఎస్కు ఉందని కూడా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా మరి 3 దశాబ్దాల కాలంలో ఎస్సీ వర్గీకరణే లక్ష్యంగా పోరాటం చేస్తూ మరి వర్గీకరణ సాధించుకున్నాం. జూలై 7వ తారీఖు నాడు 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేసుకోవడం కోసం ప్రతి గ్రామంలో జెండా గద్దెలు నిర్మాణం చేస్తూ, ఒక గ్రామానికి కమిటీని నిర్మాణం చేస్తూ జాతిని బలోపేతం చేసే విధంగా భవిష్యత్ రాజకీయాలకు బలోపేతం చేయడానికి జాతిని ఉధృతం చేస్తూ మరి ఈ యొక్క పరకాల మండలానికి రావడం జరిగింది. హన్మకొండ జిల్లాలో 14 మండలాల్లో ఉన్న ప్రతి గ్రామంలో మాదిగ పల్లెల్లో అయితేంది, మరి కూడళ్ళు అయితేంది, ఎంఎస్పీ ఎంఆర్పీ జెండాలు మరి జూలై 7న ఆవిష్కరణ చేయాలని పిలుపునిస్తూ మరి ఈ యొక్క పరకాలకు రావడం జరిగింది. పరకాల మండలం కేంద్రంలో ప్రతి పల్లెలో ప్రతి వాడలో కూడా ఎంఆర్పీ జెండా ఆవిష్కరణ జరగాలని కోరుకుంటూ మరి ఈ యొక్క మండలానికి రావడం జరిగింది. బండారు సురేందర్ మాదిగ, ఎంఎస్పీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు.